వినాయక చవితి పండుగ సందర్భంగా మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు స్థానిక పొట్టి శ్రీరాముల విగ్రహం వద్ద ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా నాలుగు వేల మట్టి వినాయక విగ్రహాలను కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రజలకు పంపిణీ చేయనున్నట్లు కావలి మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు తటవర్తిరమేష్ పేర్కొన్నారు. మట్టి వినాయక విగ్రహాలతో పాటు వినాయక చవితి పండుగని ఎలా చేసుకోవాలో తెలిపే పుస్తకాలను కూడా ఈ సందర్భంగా పంపిణీ చేస్తున్నట్లు వివరించారు. ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఆర్యవైశ్య సంఘ నేత అమరా వేదగిరి సుబ్బరాయుడు గుప్తా మాట్లాడుతూ సమాజానికి సేవ చేసే విషయంలో ఆర్యవైశ్యులు ఎప్పుడూ ముందుంటారని వివరించారు. తనను గౌరవాధ్యక్షుడిగా నియమించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆర్యవైశ్య సంఘ నేతలు పాల్గొని మాట్లాడడం జరిగింది.
రేపు కార్యక్రమం అనగా వినాయక చవితి సందర్భంగా కావలి ఆర్యవైశ్య సంఘం తరఫున వినాయకుడు అంటే మట్టి వినాయక విగ్రహాలు ఒక నాలుగు వేల విగ్రహాలు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. అవి విజయ విజయవాడ నుంచి కూడా విజయవాడ నుంచి కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వినాయకుని యొక్క పూజా విధానం ఎలా చేయాలి, ప్రజెంట్ కల్చర్లో ఉన్న పిల్లలందరూ కూడా వినాయక చవితి ఎలా చేసుకోవాలనేది వాళ్ళకి అర్థం కావడం లేదు. వినాయకుని యొక్క పూజా విధానం ఎలా చేయాలనేది ప్రతి ఒక్కటి కూడా ఈ బుక్లో క్లారిటీగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడుండే ప్రతి ఒక్కరు కూడా అర్థమయ్యే విధంగా ఈ బుక్ని తయారు చేయడం జరిగింది. దీంట్లో మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ బుక్ కానివ్వండి, ఈ విగ్రహాలు మట్టి విగ్రహాలు పెట్టాలని కావలి శాసనసభ్యులు మన ప్రీతమ నాయకులు శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం దీన్ని మేము కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చేయడం కూడా జరుగుతూ ఉంది. రేపు ఎమ్మెల్యే గారిని మేము ఇన్వైట్ చేస్తూ ఉన్నాం రేపు ప్రోగ్రామ్కి. దీని ఓపెనింగ్ కూడా ఎమ్మెల్యే గారు ఓపెనింగ్ చేసి వెళ్తారు ప్రోగ్రామ్ని. ప్రతి ఒక్కరు కూడా కావలి నియోజకవర్గ ప్రజలు, కావలి పట్టణ ప్రజలు ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇంకా రాబోయే కాలంలో కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తామని చెప్పి హామీ ఇస్తూ, అదేవిధంగా వినాయక ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రేపు ఈ విగ్రహాలు పొట్టి శ్రీరాములు గారి విగ్రహం దగ్గర పెట్టడం జరుగుతూ ఉంది. సాయంకాలం నాలుగు గంటలకి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. కావలి ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కోలేటి నాగేశ్వరరావు గారు, అదే పార్థ నాగేశ్వరరావు గారు చనిపోవడం జరిగింది. ఒక్క నిమిషం ఆయన కోసం మౌనం పాటించవలసిందిగా కోరుచున్నాం.
గతంలో చేసిన దానికి ప్రస్తుతం రమేష్ వచ్చిన తర్వాత ఎంత చేశాడనే దానికి మనకే కాదు పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఏది ఆశించకుండా నిస్వార్థంగా తన సొంత నిధులతో అనేక కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా రేపటి రోజున మహోన్నతమైన కార్యక్రమం వేలాది మన విఘ్న వినాయకుని యొక్క ప్రతిమలు స్థానిక మన ఆర్యవైశ్య ఆరాధ్య దైవం మన పొట్టి శ్రీరాములు గారి విగ్రహం వద్ద వేలాదిగా విగ్రహాల్ని తన సొంత నిధులతోటి రేపటి రోజున ఎల్లుండి యొక్క పండగని పురస్కరించుకొని రేపు సాయంత్రం ఏర్పాటు చేస్తున్నారు. అలాగే వినాయక ప్రతిమలు, అందులో పాటు వినాయక వ్రతకల్పాలు, మొత్తం పాత మన బాడీ ఎంతమంది ఉన్నారో అంతమందిని కూడా ఎవరిని కూడా తగ్గించకుండా అందరినీ దాంట్లో దాంట్లో ఆ పత్రిక దాంట్లో పెట్టున్నాడు. వ్రతకల్పం దాంట్లో ఏదైనా సరే ఏ కార్యక్రమమైనా సరే ఈ రోజున నన్ను గౌరవాధ్యక్షుడిగా నియమించినందుకు మీ అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజకీయంగా ఒక పాతి ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంగా ఉన్నాము. ఎప్పుడైనా సరే సేవ అంటే ముందుంటాం. దాంట్లో మీ అందరి సహకారం, ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరికైనా ఒక పేదవాడు సాయం చేయాలంటే ఖచ్చితంగా మేము ఎంత ఇమ్మంటామని చెప్పి ముందుకు వచ్చి ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
కావలి ఆర్యవైశ్య సంఘం ఇప్పటికి ఒక సంవత్సరం చేసుకొని ఒక సంవత్సరం కంప్లీట్ అయినందున మేము పలు కార్యక్రమాలు చేయడం ఈ సంవత్సరంలో. ఈ కార్యక్రమం ఈ సందర్భంగా మేము వినాయక చవితి పండుగ రావడం, ఇదే విధంగా పుస్తకము మరియు విగ్రహాలు ఫ్రీగా పంపిణీ చేస్తున్నాము. ఈ ప్రోగ్రాంలో ఆ యొక్క పుస్తకంలో ప్రతి సిస్టమ్ ప్రకారం పూజ మొదటి స్టెప్ నుంచి లాస్ట్ దాకా ఏ ఏ పత్రాలు వాడాలో ఆ పత్రాలు ఫోటోలతో కూడా కొంతమంది తెలియదు ఇప్పుడు పిల్లలకి. ఆ పత్రం అంటే ఏంటి, మాచి పత్రం పూజ ఆమె అంటే మామిడాకని కూడా తెలియదు. అట్లాంటివి కూడా ఫోటోలు పెట్టి మాచి పత్రం మామిడాకని ఆ విధంగా ప్రతి ఒక్కటి ఇమేజ్ పెట్టి దాన్ని ఎలా వాడాలి, ఎలా పూజ చేయాలో ప్రతి ప్రతి పెట్టాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని కావలి ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని రేపు సాయంత్రం నాలుగింటికి పొట్టిశ్రీరాములు బొమ్మ దగ్గరికి వచ్చి ఎమ్మెల్యే వారి కార్యక్రమంలో పాల్గొంటారు. తర్వాత తదుపరి మీకు పుస్తకాలు, విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది.